హలో హాయ్, నేను మిశ్రాని. ఈరోజు నేను మీకు మన నార్మల్ రైస్తోన టమాటా కీమా రైస్ చూపిస్తున్నాను అనమాట. చాలా ఈజీ, ఇంకోటి బిర్యానీ కన్నా టేస్ట్ ఉంటుంది అనమాట. మీరైతే ఇది తప్పకుండా ట్రై చేయండి. మీరు రైస్ ఆల్రెడీ చేసి ఉంటే ఇంకా ఈజీగా మనం ఒక 15 మినిట్స్లో ఒక మంచి బిర్యానీని, కీమా బిర్యానీని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కీమాని జాలీలో వేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. అది కుక్కర్లో వేసుకున్నా. అయితే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఉడికిపోయింది ఇది. ఇంకా వాటర్ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నేను నెయ్యిని వేసుకొని ఆయిల్ వేసుకున్నాను అనమాట. బాండ్లీలో గిన్నెలో వేసుకున్నా. ఇప్పుడు ఇందులో రాతి పువ్వు, జీలకర్ర, షాజీరా, చెక్క, లవంగా, ఇలాచి ఆకనమాట. ఇవి వేసేసుకుందాము. జీలకర్ర కంపల్సరీ అండి ఈ బిర్యానీకి మాత్రము. ఇవి వేగాలి. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాము. ఓకే, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నా. నేను ఇది మిర్చి పౌడర్తోనే చేసుకుంటున్నా కాబట్టి పచ్చిమిర్చిని వేసుకున్నా. ఇంకా ఉల్లిగడ్డ కొంచెం కలర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ టమాటాలు ఒక 4 కట్ చేసుకున్నా, పుదీనా వేసుకున్నా అనమాట. ఇది బాగా వేగాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కీమా వేసుకుందాము, ఉడికించిన కీమా. ఓకే, ఇప్పుడైతే ఇది ఉడకాలి కొంచెము. తర్వాత నెక్స్ట్ ఇందులో మిర్చి పౌడరు, పసుపు, ఉప్పు, ధనియాల పొడి వేసుకున్నాను అనమాట. ఆల్రెడీ మనం గరం మసాలా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఓన్లీ ధనియాల పొడి తీసుకున్నా. తర్వాత కచ్చాపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. ఓకే, ఇది మగ్గిన తర్వాత ఇప్పుడు మనము పెరుగును వేసుకుందాము. నేను ఒక కప్పు పెరుగును వేసుకుంటున్నా చిన్న కప్పుతోన. నెక్స్ట్ వచ్చేసి ఇందులో నిమ్మకాయ మనకు సరిపడా, మనకి ఎంత పులుపు తింటామో అంత నిమ్మకాయ వేసేసుకుందాం. తర్వాత చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ రైస్ నార్మల్ రైసే చేసి పెట్టుకున్నా కదా, ఆ రైస్ని పొడి పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మొత్తం కలుపుకోవాలి నీట్గా, ఉండలు లేకుండా. ఇంకోటి ఉప్పు అయితే చూసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటాం కాబట్టి మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాము. ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది నార్మల్ రైస్తోన ఈ టమాటా కీమా. మీరు కూడా తప్పకుండా టమాటా కీమా బిర్యానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నిజంగా చెప్తున్నా అండి, నేను చాలా చాలా టేస్ట్ అయిందనమాట. నేను టేస్ట్ చూస్తా కాబట్టి మీకు చెప్తున్నా. మీరు కూడా నార్మల్ రైస్ ఉంటే తప్పకుండా కీమా తెప్పించుకొని ఒక పావు కిలో ఫస్ట్ ట్రై చేయండి. ట్రై చేసి మళ్ళీ ఎక్కువగా.